హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. చేపలు తీసుకొచ్చారు. అవి కొరమేను చేప అండి. ఒకటేమో మచ్చలాగా ఉన్నదేమో పూమేను అనమాట, కొద్దిగా పెద్దది. మొత్తం అయితే కొంచెం ముప్పావు కేజీ కేజీ పైనే ఉన్నాయిలేండి. అయితే ఆమె అంటే ఈరోజు వీడియో ఏంటంటే మేము చేపలు ఎలా చేసుకుంటాము, అయితే వంట అమ్మ చేస్తుందండి ఈరోజు. మా అమ్మ ఎలా చేపల కూర చేస్తుంది అనేది వీడియో. ఈ పెద్ద చేప అయితే పూమేనండి, కొంచెం మచ్చ ఉన్నది. ఈ చేప చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డాడు మా మామయ్య, మా మేనమామ అనమాట చేసేది. ఆ చేప ఏంటంటే కొంచెం జారిపోతూ ఉంటుంది అనమాట, అందుకే ముందుగా దాన్ని చంపి చేస్తున్నారు. చూడండి, అది గరుకు బండ మీద చేస్తూ ఉంటే శుభ్రంగా అట్లా పొట్టు అనేది పోతుంది అనమాట. అది చేపలు చేసుకోవడానికేనండి, మేము మార్కెట్లో చేయించుకొని రావటం అట్లా ఏముండదు. చేపలు తీసుకుంటే ఇంటి దగ్గరే చేసుకుంటాము. ఇంటి దగ్గర ఎందుకు చేసుకుంటామంటే మనం నిదానంగా చేసుకున్న నీట్గా చేసుకుంటాము. బయట అయితే అంత తెల్లగా ఉండదండి చేప. అయితే ఏదన్నా చేపలో వేస్టేజ్ ఉంటే జాగ్రత్తగా తీసేసుకోవాలి. వాళ్ళైతే త్వర త్వరగా ఫాస్ట్గా తీసేస్తారు. దానివల్ల ఏంటంటే కూర పాడైపోద్ది అనమాట. అందుకే చూసి కట్ చేసుకోవాలి. ఈ చేపకైతే గుడ్డు కూడా వచ్చిందండి, చూపిస్తారు ఇప్పుడు మా మామయ్య. అదిగోండి చూడండి, అంత గుడ్డు వచ్చిందనమాట. ఇది టేస్టీగానే ఉంటుంది. ఇవి చేపల్లో ఈ గుడ్డు కూడా ఫ్రై చేసుకుంటూ ఉంటారు కదా. చూడండి కట్ చేసినప్పుడు ఎంత తెల్లగా కనిపిస్తుందో. ఇంకా ఫైనల్లీ కంప్లీట్ అయిపో వస్తుంది క్లీనింగ్, కటింగ్ ప్రాసెస్ కూడా. చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో. ఇంకా దీనిలో ఉప్పు వేసుకొని శుభ్రంగా కడుక్కుంటామండి. అలా కడగడం వల్ల ఏంటంటే ఇంకా బాగా శుభ్రం అయిపోతాయి. చూడండి మా మామయ్య వీడియో తీసుకుంటానంటే చూపిస్తున్నారు, బాగా తెల్లగా ఉంది, వీడియో తీసుకుంటున్నానని తనకు కూడా అర్థమైంది. అందుకే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటానికి బాగుంటుందని ముందుగానే చెప్తున్నారనమాట. అయితే వంట దగ్గరికి వచ్చేసరికి అమ్మ ఆయిల్ వేస్తుంది. ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు పోపు అయితే వేసేసింది. యాక్చువల్లీ మా అమ్మ ఇలా చేయదండి, మామూలుగా కలిపి పెడుతుంది. ఈసారి కొంచెం డిఫరెంట్గా చేయమని చెప్పాను, అందుకని ఇలా. మా అమ్మమ్మ వాళ్ళు కూడా అంతేనండి, ఆయిల్ హీట్ చేసి అట్లా చేయరు, డైరెక్ట్గా కలిపెట్టి మసాలాలు వేసేస్తారనమాట. ఈసారి మా అమ్మకంటే కొంచెం ఈ జనరేషన్ కూడా తెలుసు, మా అమ్మమ్మ వాళ్ళు అలా చేయరు. గుడ్డు కూడా దానిలోనే వేసేస్తుందండి. ఇంకైతే మసాలాలు కూడా తక్కువ వేసుకుంటారండి, ఆయిల్ తక్కువ వేస్తుంది, మసాలా తక్కువ వేసిద్దమ్మ. లైట్ ఫోకస్ తక్కువగా ఉందని కొంచెం కిందకి తీసుకొచ్చి చూపిస్తుందండి. నా వీడియో కోసం మా వాళ్ళు కూడా కష్టపడుతూ ఉన్నారు. మీరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొంచెం పసుపు తగ్గినట్టుందండి, పసుపు వేస్తుంది అమ్మ. మేమేంటంటే నీసు వాసన పోవడానికి అది మెంతు పౌడర్ వేస్తుంది అమ్మ. దానివల్ల ఏంటంటే స్మెల్ అనేది రాదు. ఇదండి అసలు ప్రాసెస్. ఇట్లా కలిపితేనే ముక్కకి పసుపు, ఉప్పు, కారం అవన్నీ పడతాయి. సారీ అండి, అది సాల్ట్ వేసే వీడియో మిస్ అయింది. కూరలో సాల్ట్ వేసుకోకపోతే బాగోదు కదా. సాల్ట్ అయితే వేసింది, ఆ వీడియో మిస్ అయింది, ఏమనుకోకండి. ఇంకైతే ఆల్రెడీ అమ్మ చింతపండు అదంతా నానబెట్టి పెట్టేసుకుంది అనమాట. అది గుజ్జు ప్రిపేర్ చేసేసింది. ఇట్లా ఇట్లా కలపడం వల్ల ఏంటంటే ముక్కకి అంతా పడుతుంది అనమాట. చెప్పాను కదా కారం అవన్నీ, అందుకే చేత్తోనే కలిపేసింది. నా వీడియో కోసం మా అమ్మ వాళ్ళు ఫేస్లో అయితే చూపించట్లేదులే కానీ చేసే ప్రిపేర్ చేసుకునే తీసుకోమ్మా అని చెప్పింది మా అమ్మ. సర్లే అమ్మ ఏదో ఒకటిలే అని. ముక్క మునగారా పోస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువ వాటర్ పోసుకో పోసుకుంటే అంటే గ్రేవీ అనేది అంత మనకు రాదనమాట. మసాలా ప్రిపేర్ చేసుకుంటుంది. దానిలో ఏంటంటే వేయించిన ధనియాలు, కొంచెం అల్లం వెల్లుల్లి, కొబ్బరి వేసి మిక్సీ పట్టేసింది అనమాట అమ్మ. ఈలోపు అయితే కూర కంప్లీట్ అవ్వస్తుంది. ఆ మసాలా వేసేసుకుని చూసారా ఆయిల్ పైకి తేలింది. అలా అనమాట సింపుల్గా చేస్తారు అమ్మ. అమ్మనే కాదు నేను కూడా త్వరగా చేస్తాను. నేను బాబు ఉండడం వల్ల చేస్తాను. అమ్మ ఏంటంటే అమ్మ ఫాస్ట్నెస్ అనమాట, ప్రతి కంప్లీట్ అయిపోవాలి. మేమైతే నలుగురు వండోయి, మేము నలుగురు పిల్లలం అనమాట. మా నలుగురిని చూడాలంటే ఆవిడ కూడా త్వరగా చేయాలి కదా. ఇదేంటంటే ముక్క చెదరకుండా తిప్పాలండి. మనం గంటితో బాగా తిప్పేసామంటే ముక్క విడిపోతుంది, చిదురైపోతుంది అనమాట. అందుకని జాగ్రత్తగా కలుపుకోవాలి. ఫైనల్లీ అమ్మ కొత్తిమీర వేసేసింది అనమాట. చూసారా ఆయిల్ పైకి వచ్చేసి గ్రేవీగా ఎలా అనిపిస్తుందో. పులుసు ఉండాలండి కొంచెం, చేపల పులుసు అంటే పులుసు ఉండాలి కదా, ఆ పులుసుతో తింటే సూపర్ ఉంటుంది అనమాట. కూర అయితే చాలా బాగుంది. చాలా ఫ్రెష్ చేపలు తీసుకొని వచ్చారు కదా, బ్రతికున్నవే, మనకి న్యాచురల్గా అనమాట. చెరువులోవి కాదు అవి, కాలువల్లో పట్టినవి అనమాట. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. మీరు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారా పులుసు వేడి వేడి అన్నంలో అలా చేపల పులుసు వేసుకొని తింటుంటే అబ్బబ్బబ్బా ఎంత బాగుంది.